హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఎందుకంటే నేనైతే చేపలు తీసుకున్నాను. ఈ చేపలు ఎక్కడ కొన్నాను అనేది చెప్తాను. నేనైతే ఇళ్ళ ముందుకు వచ్చే చోట కొన్నానండి. ఇళ్ళ ముందుకు వచ్చేస్తారు కదా చిరు వ్యాపారులు, వాళ్ళ కాడ కొన్నాను నేను. చేపల మార్కెట్కి అయితే నేను వెళ్ళలేదు. ఈ ఎండలకు ఏడెళ్తాంలే అని చెప్పి అటు తీసుకున్నాను. మా అబ్బాయికి చేపలు అంటే చాలా ఇష్టం అండి. అదిగోండి చూడండి, నేనైతే 450 అయిందండి చేప. 450 అంటే 170 రూపాయలండి ఒక కేజీ. అదైతే 3 కేజీలు లెక్కన వేశాడు, కానీ అది 4.5 కేజీల పైన ఉంటుంది. చాలా పెద్ద చేపలు. ఎందుకంటే ఆయన దగ్గర అంతకంటే కాటా లేదు, అందువల్ల అలా వేసాడు అది. ఎందుకంటే ఆయనే శుభ్రం చేసి ముక్కలు కొట్టించి చాలా వాళ్ళు కొడితే ముక్కలు చాలా నీట్గా ఉంటాయి అసలు చేపలు అమ్మే వాళ్ళ కాడ. నేనైతే 2 సార్లు కళ్ళుప్పేసి శుభ్రంగా కడిగేశాను. ఇదిగోండి చూడండి, దానికి సరిపడంత సాల్టు, కొంచెం పసుపు, ఇంకా కొంచెం కారం అండి. దాన్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఉప్పు కారం అంతా ముక్కకు పట్టాలన్నమాట. అబ్బా, బయట కూర్చోటం వల్ల ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుందండి బాబు. సౌండ్లే సౌండ్, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు బళ్ళు. ఇదిగోండి చూడండి, నేనైతే చెయ్యి పెట్టలేదండి. నాకు ఈ చేపల వాసన అంటే అసలు పడదు. మా అబ్బాయి కోసం చేయాల్సి వస్తుంది. కానీ చేతితో తిప్పుకొని ముక్క కాపు గారు ముక్క పట్టిస్తే అది చాలా బాగుంటుంది. ఇట్లా గంటతో తిప్పానండి నేను, అయినా పర్లేదు బాగానే కలిసిందిలే. కానీ చూడండి, ఇదైతే ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టాలి. ఒక 2 నిమ్మకాయల సైజు, పెద్ద సైజు నిమ్మకాయలంతా చింతపండు నానబెట్టుకున్నానండి నేనైతే. అది నానటానికి టైం పట్టిద్ది కదా, అందువల్ల ఒక 4 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి.
అంటే కట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు, అంత లాంగ్ వీడియోలు ఎవరు చూస్తారు, సగం చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. అందువల్ల నేను అవి కట్ చేయటం ఇంకా లాంగ్ వీడియో అయిపోద్ది అని చెప్పేసి అవి చూపించలేదండి. ఎందుకంటే ఇలా కట్ చేసుకోండి సరిపోతుంది. అంటే ఇలా చూపించిన అర్థమైపోతుంది కదా వీడియో. ఇది కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు, 4 పచ్చిమిరపాయలు, 4 ఉల్లిపాయలు, 4 టమాటాలు అండి. గుర్తుపెట్టుకున్న ముక్కలు కట్ చేసి వేయండి. అండి కొంచెం ధనియాల పొడి, కొద్దిగా ఇదండి గరం మసాలా నా ఫేవరెట్ అండి. మీ ఏరియాలో దొరికితే వాడి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేను ప్రతి కూరలో ఇలాంటి మసాలా వాడతానన్నమాట. మళ్ళీ వచ్చేసి చేపల మసాలా అండి, స్పెషల్గా ఉంటుంది అది కూడా. ఇది కూడా చూపిస్తాను చూడండి. కేవలం 5 రూపాయలు మాత్రమే ఉంటుంది. మీ ఏరియాలో దొరికితే వాడి చూడండి, బాగుంటుంది. ఇది కూడా కలుపుకుందాం మళ్ళీ. అంటే టమోటాలు ఉల్లిపాయలు కలిపేది ఏంటండి అనుకోవచ్చు, అది కాదండి. మసాలా వేసాం కదా, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ అదే చేపల మసాలా, అదంతా ముక్కలకు పడటానికి అనమాట. చూసారా? ఇంకొక 2 నిమిషాలు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, మీరు ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేయండి, అదే నూనె వేయండి. నూనె వేయటం వల్ల ఆ చేపలు అనేవి బాగా పీల్చుకోగలవు. ఇవన్నీ చెప్పాను కదా, నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానని నానబెట్టి దాన్ని పిసికి పులుసు పక్కకు తీసుకున్నా. అయిపోయింది. ఈ నీళ్ళు సరిపోవండి, ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోవాల్సిందే. చింతపండు నీళ్ళు సరిపోవు. మా అబ్బాయికి తలకాయలు అంటే చాలా ఇష్టం, తలకాయలు కూడా పోనీడు. నేను ఎప్పుడు తలకాయలు తీసేయండి రా, తీసేసి తీసుకోరా అని చెప్తా, వినడు. చేపలు చూస్తే వాడి మొహంలో ఆనందం చూడాలండి, అబ్బ బాబోయ్. ఎందుకండి నేను ఈ మసాలా వేయటం మర్చిపోయినండి, అందుకని లాస్ట్లో వేయాల్సి వచ్చింది. అదే మసాలాన్ని కలిపేసినాక అయినా పర్లేదు వేసుకోవచ్చు, ఎందుకంటే పొయ్యిని పెట్టలేదు కదా, ఇంకా వేసుకొని మళ్ళీ తిప్పుకోవచ్చు. నేను అలాగే చేశాను. నిజానికైతే ఉప్పు కారం వేసాను చూసారా, అప్పుడు వేసి తిప్పుకోవాలి. నేను మర్చిపోయానండి ఈ వీడియో తీసేది అందులో. మీరైతే ఉప్పు కారం పసుపు వేసి మసాలా వేసి కలదిప్పండి, బాగుంటుంది.
ఎట్లయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుందిలే, కానీ ముక్కకు పట్టదు మసాలా, అందుకని చెప్పానండి. ప్లీజ్ అండి, నా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అయిపోయిందండి కూర, చూసారా ఎంత గుమ్మగుమ్మలాడిపోతుంది. మా అబ్బాయికి అయితే ఈ తలకాయలు రెండు పళ్ళెంలో పెట్టి ఫస్ట్ ఫస్ట్ ఇస్తానండి ఎప్పుడు చేపలు తెచ్చినా. వాడికి ఇష్టం తలకాయలు అంటే, చేప తలకాయలు అంటే. చూడండి, ఒక్క ముక్క కూడా చెదరకుండా చేశానండి. ఇవన్నీ ముందే కలిపి పెట్టుకోవటం వల్ల ముక్క చెదరదు, చాలా బాగుంటుంది. చూసారా చేపలు ఎలా వేసామో అలాగే ఉన్నాయి. Okay friends, bye.